హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మన మిద్దె తోటలో కూరగాయలు హార్వెస్ట్ అనమాట. Big harvest గోంగూర, గోంగూరతో పాటు గోరుచిక్కుళ్ళు, అలాగే ఒక దోసకాయ, అలాగే 2 బీరకాయలు, 2 పొట్లకాయలు, అలాగే కొంచెం బచ్చల కూర, అలాగే బాగా జలుబు చేసిందనమాట. మన మిద్దె తోటలో ఉన్న తులసాకు హార్వెస్ట్ చేసాము. ఆ వాటర్లో వేసుకొని కాసుకోవటం కోసం తులసాకు కోసుకున్నాం అనమాట. ఈరోజు హార్వెస్ట్ అయితే నేను ఒక్కదాన్నే కాకుండా ఇంకా మా వర్కర్స్ తోటి కలిసి అందరం కలిసి చేసామన్నమాట.
అర్థం కనపడాలి దండం పెట్టుకుని ఇటు పక్కన ఎవరు ఉండగా.
ముందైతే Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో వర్కర్స్ వచ్చారు. అలాగే ఇంక నేను కూడా పూజ చేసేసుకొని ఇంక డాబా మీదకి వచ్చామన్నమాట. ఈరోజు గోంగూర పేస్ట్ ఆర్డర్ ఉంది, చేయాల్సి ఉందన్నమాట. చక్కగా మన మిద్దె తోటలోనే మంచిగా ఆర్గానిక్గా పండిన గోంగూర ఉంది కదా, దాంతో చేసిద్దాం అన్నట్టు.
ఇప్పుడు ఇదంతా మనం కొయ్యాలి.
ఇదిగోండి, ఈ గోంగూర అయితే మీకోసమే అలా పెంచుతున్నాను.
రెడీయా మీరు?
మంచిగా పచ్చడి కానీ పేస్ట్ కానీ కావాలన్న వాళ్ళకి కొంతమందికైనా సరే
కొడవలు తీసుకొని రారా.
ఆ.
చక్కగా చేసిద్దాము అన్న ఉద్దేశంతో గోంగూర అయితే మీకోసమేనో ఏమో చక్కగా నేనైతే గింజలు కూడా చల్లలేదనమాట.
ఈ పొట్లకాయ పాపం ఈసారి కూడా మనకి పెరుగు పచ్చడి పెట్టుకుంది.
పోయిన సంవత్సరం గోగులు ఉంటాయి కదా, అవి పడి మొలిసి బాగా మొలిసాయి అనమాట మొక్కలు. ఇంకా గోంగూర ఎలాగో మనకు అవసరమే కదా పచ్చడి అది పెట్టడానికి అన్నట్టు ఇంకా అలాగే ఉంచాను ప్రతి మొక్కని కూడా. కొన్ని అయితే మా వారు పీకేస్తే మళ్ళీ తిరిగి నాటాం కూడా. అలాగే వీటితో పాటు 2-3 పొట్లకాయలు పడ్డాయి. ఇంకా మొక్కలు సరిగా బలం లేక మట్టిలో ఇంకా పొట్లకాయలు అవి పెద్దవి అవ్వట్లేదు అనమాట, కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇంకా పొట్లకాయతోటి అయితే అసలు పెరుగు పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందో. అలాగే గోరుచిక్కుళ్ళు కూడా వచ్చేసాయి.
కోసుకో.
కానీ ఈ సంవత్సరం గడ్డి మాత్రం విపరీతమైన గడ్డి వస్తుంది.
పెద్దది
ఇంక ఇలా కూరగాయలు అవి కోసి వీడియో తీయటానికైతే కుదరట్లేదనమాట. మామూలుగా ఏదైనా దొరుకుతున్నాయి అనుకుంటే ఇంకా పైకి వెళ్ళి కోసుకొచ్చేసుకుంటున్నాము. ఇంకా అయితే ఒకసారి మాత్రం కోసాము, కూరగాయలు కోసి వీడియో కూడా తీశాను. ఆ వీడియోకు వాయిస్ ఓవర్ ఇచ్చాను. అంతా వీడియో అంతా రెడీ చేసిన తర్వాత గబుక్కుని డిలీట్ చేసేసాను అనమాట. ఎంత బాధ అనిపించిందో, అయ్యో మీకు చూపించలేకపోయానే అని చెప్పి. అసలు కుదరక కొన్ని తీయట్లేదు, కుదిరి తీసిన వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అది పొరపాటున డిలీట్ చేసేసరికి ఎంత బాధ అనిపించిందో అనమాట. ఇదిగోండి, ఇక్కడైతే 2 బీరకాయలు దొరికితే ముందు ఆ బీరకాయలు కోసేస్తున్నాను. ఇంకా గోగులు అయితే మాత్రం మంచిగా పెరిగి కళకళలాడుతున్నాయి. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కదా. ఇదిగోండి, గోరుచిక్కుళ్ళు కూడా మంచిగా వచ్చాయి. గోరుచిక్కుళ్ళు విత్తనాలు అన్నీ కూడా బయట తీసుకొచ్చి పెట్టినవే, కాకపోతే అన్నీ కూడా మంచిగా హైబ్రిడ్ రకంలాగే కాకుండా కొన్ని నాటు రకంలాగా అలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇంకెక్కడైతే పొట్లకాయలు కూడా కోసేస్తున్నాను. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అంటే మాత్రం నాకు చాలా ఇష్టము. ఒక్క కాయ దొరికినా సరే ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుంటాము. ఇంకా మా అమ్మ ఉంటుంది కదా, చేస్తుంది అనమాట. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే తనే చేస్తుంది ఎక్కువగా. ఇంకా అది ఎవ్వరు వేసుకోరు, నాకు ఇష్టం అని చెప్పి మా వారు కానీ మా అమ్మ కానీ కొంచెం వేసుకోమన్నా కూడా వాళ్ళు వేసుకోరు అనమాట. ఇంకా పొట్లకాయలు బీరకాయలు అయితే కోసేసాను కదా. ఇంకా ముందైతే గోంగూర కోద్దాము, తర్వాత గోరుచిక్కుడు చిక్కుడుకాయలు కోసుకుందాం అన్నట్టు గోంగూర దగ్గరికి వెళ్ళాము. ఇంక ఇక్కడ ఒకే దగ్గర అడవిలాగా ఉందన్నమాట.
ఎంత 50 60 కాదు, కట్టలు కోస్తుంటే లేదు
ఇంకా చూసారు కదా ఎంతలా ఉందో. కానీ ఈ గోంగూర కోయటం కూడా చాలా కష్టము. మామూలుగా అయితే మనం పచ్చళ్ళకి అది బయట తెప్పించుకుంటాము, వాళ్ళు కొమ్మల పాటిని కోసేస్తారు, ఇంకా ఆకు కోస్తాం అనమాట.
ఎందుకులేనమ్మా
అలా అయినా సరే అది ఎక్కడన్నా తగిలితే చీదరగానే ఉంటుంది, మంట అనిపిస్తుంది అనమాట, రాసుకుపోయినట్టు అవుతుంది. ఏదైనా కానీ మనకి నేల తల్లి మాత్రం ఏదో ఒకటి మంచి చేస్తూనే ఉంటుంది అంటారు.
ఇదంతా సుమారు తలకి ఎంత అవుతుంది?
ఇదిగోండి ఈ కొంచెం మట్టిలో ఈ గోంగూర ఎంత బాగా పెరిగిందో చూడండి.
గోంగూర రైటా?
ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి మంచి టాప్ హార్వెస్ట్లు ఉంటాయన్నమాట.
అంత వద్దంటారు కన్నా.
అంతకుముందు సంవత్సరం వచ్చేసి ఒక సంవత్సరం గోరుచిక్కుళ్ళు, ఒక సంవత్సరం టమాటాలు, ఒక సంవత్సరం వచ్చేసి దోసకాయలు పోయిన సంవత్సరము, ఈ సంవత్సరం వచ్చేసి గోంగూర అనమాట.
నాకు ఎక్కువ నైట్ అవుతే నేను చెప్తా మళ్ళీ ఆకుండా
సరిపోద్ది, ఆర్డర్గా తేవాలి ఇంకా.
ఇంకా అలా చూస్తే అంత అవుతుందని కూడా అనుకోలేదు, కానీ మంచిగా అయిందనమాట. ఆకు కూడా ఎంత ఫ్రెష్గా తాజాగా ఉందో, మంచిగా వర్షం పడింది. అందులో కింద నేల మీద కూడా కాదు కదా, ఇంక ఇలా కుండీల్లో ఉండి పైన ఏమి మట్టి అది పడదు కదా, ఎంత ఫ్రెష్గా ఆకైతే ఎంత తాజాగా ఉందో.
ఉమ్.
ఇక్కడ చూడండి ఒక చిన్న టబ్ అనమాట, 50 రూపాయల టబ్బులు ఉంటాయి కదా, ఆ టబ్బులో కూడా పడి మొలిసాయి అనమాట.
చూశారు, వేయండి.
అసలు ఎంత పెద్ద మొక్క అయిందో, ఆ టబ్బులో అంత మొక్క అవుతుందా అని అనిపిస్తుంది మనకి చూస్తే. ఇంకా మామూలు మొక్కలు లాంటివి అయితే అవుతాయో అవ్వో, వంగిపోతాయి. గోంగూర కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఇంకా గాలికి అది వంగిపోకుండా అలాగే ఉందన్నమాట. ఇంకా నాకన్నా కూడా హైట్ ఉన్నాయి గోగు మొక్కలైతే, ఇంకా వంచి కొయ్యాల్సి వచ్చింది. చూసారా, ఇదే అనమాట 50 రూపాయల టబ్బు. ఇందులో కూడా ఒకటి కూడా కాదు, 4-5 మొక్కలు ఉన్నాయన్నమాట. ఈ సంవత్సరం అయితే మాత్రం మొత్తానికి ఏం పెస్ట్స్ అయ్యి అయితే ఇప్పటికైతే కనిపించట్లేదు. మరి నేను పెద్దగా పట్టించుకోవటానికి కుదరట్లేదు, అందుకో ఏమో ఇంకా మంచిగానే ఉన్నాయి ఇప్పటికీ. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా 2 పూలు వచ్చాయి కానీ ఒక్కటే అయింది, ఇంకా అది కలర్ అది రాలేదనమాట. దానికోసమే ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు దాన్ని ఫ్రూట్గా చూద్దామా అని చెప్పి. పండుంటే భలే ఉంటుంది కదా చూడటానికి పింక్ కలర్లో. ఈ ఒక్క దగ్గర కోసిన గోంగూర దాదాపు 4 కేజీలన్నర వరకు అయింది. ఇంకా మొత్తం గోంగూర మొత్తం కోస్తే ఇంకా అసలు దాదాపు ఒక 8 కేజీల వరకు అవుతుందేమో అన్నట్టు ఉందనమాట.
కొంచెం కొయ్యి చూడు పైన వస్తుంది రాడ్డుకి ఎక్కింది.
ఇంకా కొంత అలా ఉంచాను నేను. ఒకేసారి పచ్చళ్ళు కూడా ఒకేసారి పెట్టను కదా ఎలాగూ, ఇప్పుడు ఈ ట్రిప్ పెడితే మన దగ్గరే దొరుకుతుంది కాబట్టి అవసరమైనప్పుడు కోసుకోవచ్చు ఆ పచ్చడి అయిపోయిన తర్వాత అని చెప్పి కావాల్సినంత వరకే
పట్టుకొని తీసుకున్నా అంటావు
ఉమ్.
కోసాను అనమాట. ఇంకా మంచిగా ఇక్కడైతే ఇంకా వీళ్ళు గోంగూర కోస్తున్నారు, నేను కూడా కొంతమేర కోసి ఇంకా ఆ తర్వాత గోరుచిక్కుడుకాయలు కోస్తున్నా అనమాట.
తర్వాత అడ్డమా నిలువ అంటావు. బాబు ఇది ఏదో నాటిస్తున్నాం.
మళ్ళీ మాకు కింద వర్క్ ఉంది. ఇంకా చూస్తే అసలు కూరగాయలు కోద్దామని రాలేదనమాట, గోంగూర ఒక్కటే కోసుకొని వెళదామని వచ్చాము.
ఇది నాటిత్తనమే.
కానీ ఇవన్నీ కూడా కనిపిస్తుంటే ఇంక మళ్ళీ ఇవన్నీ కూడా రావటానికి కుదరకపోతే పాడైపోతాయి అన్నట్టు ఇంకా కోస్తున్నా అనమాట.
ఇది కొంచెం ఇప్పుడు కాయదు, అక్టోబర్లో కాస్తుంది.
గోరుచిక్కుడుకాయలు ఒక పక్క కాసినవి కోసుకొచ్చేసాను.
నవంబర్ అది గోంగూర అయితే
బెండలు కూడా పెట్టాం కానీ ఎందుకో బెండలు మాత్రం ఇత్తనం మంచిది కాదనుకుంటా ఎక్కువగా అయితే కాయలేదనమాట.
గోంగూర బాగా అయింది.
ఏదో 10 కాయలు అలా కాసి ఆ తర్వాత పూత పింద అలా లేకుండా
నేను కాదంటే అవునైందని
రూల్ అనమాట.
ఉంది. ఎందుకు అలా జరుగుతుంది అన్నది మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి.
అవుద్దంటే అది.
చూసారా, చక్కగా ఒక పెద్ద జల్ల గోంగూర అయిందనమాట. భలే ఉంది అయితే గోంగూర అయితే మాత్రం. ఏదైనా మన చేతులతో వేసిన మొక్కలు, ఇది మన చేతులతో వేసిన మొక్కలు కూడా కాదు, పడి మొలిసిన మొక్కలైనా సరే, మన కళ్ళ ముందు పెరిగిన ఆకుకూరైనా సరే దాన్ని కోస్తుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందో, దాన్ని ఏదైనా చేసి మీ వరకు ఇస్తున్నా కూడా అంతే హ్యాపీగా ఉంటుంది. ఎలాంటి పెస్టిసైడ్స్ కింద భూమిలో కానీ పైన మొక్కకు కానీ ఎక్కడా కూడా ఏమీ వాడకుండా మంచిగా పెరిగిన ప్రకృతిలో పెరిగిన గోంగూర అనమాట ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా గోరుచిక్కుడుకాయలే కోస్తున్నాను నేను. ఇంక మా వాళ్ళేమో కొంచెం అక్కడక్కడ గడ్డి మొక్కలు ఉంటే అవి తీస్తూ ఉన్నారు. గోంగూర కోయటం అయిపోయి మీకోసమే వంగ మొక్కలు, టమాటా మొక్కలు కూడా తీసుకొచ్చి వేసానమాట. అంటే మామూలుగా మా కోసమైనా వేసుకుంటాం అనుకోండి, మామూలుగా అయితే కొంచెం మొక్కలు వేసేవాళ్ళ వల్ల. ఇంకా వంకాయ పచ్చడి అయితే ఇప్పటికీ ఎంతమంది అడుగుతారోనండి. ఇంకా మన దగ్గర ఏమో స్టాక్ లేదనమాట. ఇంకా మీకోసం అని చెప్పి కొంచెం ఎక్కువే వంగ మొక్కలు తీసుకొచ్చి వేసాము. కాకపోతే ఈ మొక్కలన్నీ పెరుగో ఏమో వంగ మొక్కలు ఎక్కడా పెద్దగా కనిపించట్లేదు ఏంటి అన్నట్టు ఉన్నాయన్నమాట. అవి కొంచెం అవి కూడా పెద్దవయ్యి కాస్త పూత పిందె వస్తే కానీ మనకి అర్థం కాదనమాట. ఇంకా గోరుచిక్కుడుకాయలు చూడండి ఎంత బాగున్నాయో, వీటితో కూర చేసుకుంటే భలే ఎక్సలెంట్గా ఉంటుంది. గోరుచిక్కుళ్ళతో కూడా ఊర మిరపకాయలాగా మనం ఊర గోరుచిక్కుళ్ళు కూడా చేసుకోవచ్చు మజ్జిగలో వేసి. అవి నేను చేసి వీడియో కూడా పోస్ట్ చేశాను, అదైతే చాలామంది కూడా చూశారు. భలే ఉంటాయండి అవి కూడా, క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయాలి, ఏదన్నా ఇంట్లో పండాయి గోరుచిక్కుళ్ళు అలా ట్రై చేసి చూద్దాం అనుకుంటే తప్పకుండా ఆ వీడియో చూసి అయితే ట్రై చేయండి. అంతేకాకుండా గోరుచిక్కుళ్ళతో కూరలు కూడా కొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా చూసి ట్రై చేయండి. హెల్దీ అయిన కూరగాయ అన్నమాట గోరుచిక్కుడు కూడా, మంచిగా పీచు పదార్థం ఉంటుంది, మంచిగా మనకి త్వరగా అరుగుదల కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట ఈ గోరుచిక్కుడుకాయ ఇలాంటివి తింటే. గోరుచిక్కుడుకాయ కానీ బీన్స్ ఇలాంటివన్నీ కూడా మనకి ఏదైనా బాగా పండే పంట ఉంది అంటే గోరుచిక్కుడుకాయ కూడా ఒకటి అనమాట. అందులో ఇంకా గోరుచిక్కుడుకాయ మొక్కలు కూడా 4 వేసుకున్న చాలు మంచిగా కాస్తాయి. మన ఇంట్లోకి ఒక్కళ్ళకైతే మాత్రం మంచిగా అగ్గగ్గా సరిపోతాయి అనమాట. 2-3 రోజులకి ఒకసారి వస్తూనే ఉంటాయి. ఇంక ఇంట్లో వాళ్ళు అయితే గొడవ చేస్తారు కానీ రోజు ఈ గోరుచిక్కుడుకాయ గోలేంటి మాకని చెప్పేసి, కానీ ఎమ్మ కాస్తాయండి అసలుకు. తంతెలు తంతెలుగా మంచి కాపు వస్తుందన్నమాట. కాకపోతే మనకు కొయ్యటానికే కొద్దిగా ఇసుగ్గా ఉంటుంది. కొంచెం ఇంట్లోకి సరిపడా అయితే పెద్ద కష్టమేం అనిపించదులే కానీ ఇంకా దానికి పక్కనే కూడా పిందెలు కూడా ఉంటాయి, అవి ఎక్కడ కట్ అవుతాయో అన్నట్టు ఉంటుందన్నమాట. మంచి స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. మనం కట్ చేస్తుంటే రావటానికి కొంచెం కాళ్ళలాగా ఉంటే అన్న కట్ చేయొచ్చు, వాటికేమో అలా ఉండదు కదా, చివరికల్లా కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈరోజు అయితే దగ్గర దగ్గర ఒక ముప్పావు కేజీ కాయల దాకా అయితే కోసాము. ఇంకా మరీ ఎక్కువ ఎందుకులే అని చెప్పి కొయ్యలేదనమాట. ఇక్కడ చూసారా, ఇదే పడి మొలిసింది దోసపాదు. ఇంకా ఒక దోసకాయ పిందె పడితే నేనే ఒక రోజు అట్లా కిందకి ఎలాడబడుతుందని చెప్పి ఇంకా దాని మీద పెట్టాను అనమాట.
ఇంకా చక్కగా మంచి ఎల్లో కలర్లో వచ్చింది. దోసకాయలు అయితే మాత్రం ఇలా ఎల్లో కలర్లో ఉన్నాయి, బాగుంటాయి. పప్పులోకి అది వేసుకుంటే కాయ పులుపు ఉంటుంది. పప్పు దోసకాయని కొన్ని ఉంటాయి, అవి మనకు పులుపు ఉండదన్నమాట, మామూలుగా స్వీట్గా ఉన్నట్టు ఉంటుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ గోంగూర కోయటం అయితే అయిపోయింది. ఇంకొకటి ఉందనమాట, ఆ చెట్టు కూడా కోద్దామని ఇంకా ఇటు వస్తున్నారు. ఇదిగోండి చూడండి, అసలు గుండు చేసేసినట్టు అయిపోయింది అనమాట. ఇందాక చూసారు కదా స్టార్టింగ్లో ఎంత కళకళలాడుతుందో. ఇంకా శుభ్రంగా మొత్తం కూడా ఇలా చేశారనమాట, కోసేసాం మొత్తం కూడా. ఇంకా మళ్ళీ వస్తుందిలేండి ఆకు మంచిగా. ఇంకా మనకి ఆకు అయితే మంచిగా కోస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి బచ్చల కూర ఉందనమాట. ఇంకా మా వర్కర్స్ని ఇద్దరిని వాళ్ళు తీసుకెళ్తారా అంటే తీసుకెళ్తామన్నారు.
ఇట్లా కొమ్మ కొమ్మ
ఇంకా కోసుకోమంటే ఇంకా కోస్తున్నాం అనమాట ఇక్కడ బచ్చల కూర. ఈ బచ్చల కూర కూడా ఈ సంవత్సరం నేను వేసింది కాదు, ఇంకా పడి మొలిసి వచ్చిందే అనమాట. పోయిన సంవత్సరం కూడా నేను వేయలేదు, ఇంకా ఫస్ట్ సంవత్సరం వేశాను. ఆ విత్తనాలు పడి వాటి అంతటా అవే మొలుస్తూ ఉంటాయి. ఇంకా చూసారు కదా, ఇంకా గ్రో బ్యాగుల్లో అసలు గడ్డి ఎలా ఉందో, అదేదో గడ్డి అండి, పాచిగడ్డో ఏమో అంటారు.
ఇక్కడ కూడా ఉంది బచ్చల కూర.
ఆ గడ్డి మాత్రం అస్సలు వదిలిపెట్టట్లేదు. అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. ఎంత పీకినా కూడా మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే మంచి పాదులాగా వచ్చిందనమాట బచ్చల కూర. బచ్చల కూర కూడా అంతే, 4 కుదుళ్ళు పెట్టుకున్నామంటే చాలు, మనకి ఇంట్లోకి సరిపడా వస్తుంది. చక్కగా ఎవరైనా సరే మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇలా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా కుండీల్లో పెంచుకోండి.
ఆపేనాక.
ఇలా బచ్చల కూర, తోటకూర, ఇలాగే గోరుచిక్కుళ్ళు, బెండలు, గోగులు ఇవన్నీ కూడా మనకి తేలిగ్గా ఎక్కువ మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మనకి ఇంటికి సరిపడా కాస్తూనే ఉంటాయి. కొంచెం కొంచెం అయినా సరే మనం హెల్తీగా తిన్నవాళ్ళం అవుతాం అన్నమాట ఇలా పెంచుకుంటే. అలాగే రోజు పచ్చగా ఆ మొక్కల్ని చూసిన కళ్ళకు కూడా హాయిగా అనిపిస్తుంది. మనకి ఏదైనా స్ట్రెస్ ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇంకా బంతి మొక్కలు పెట్టాం కదా, అవి మాత్రం స్పీడ్ స్పీడ్గా చక్కగా పెరుగుతున్నాయి. ఇంకా మొగ్గ కూడా వచ్చిందనమాట. నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు రోజే వెళ్ళి మళ్ళీ ఒకసారి చూశాను. ఇంకా మొగ్గ కూడా వస్తుంది. కాకపోతే నాకు ఆ గడ్డిని చూస్తే మాత్రం పెద్ద తలనొప్పిగా ఉంది. ఇంకా వీటితో పాటు కొన్ని మందార పూలు అవి నలుగుంటే దేవుడికి పెడదాం అన్నట్టు ఇంకా పూలు అయితే కోసాను అనమాట. మొత్తానికి గోంగూర ఒక్కటి కోసి కొని వెళ్దాము అని వచ్చి ఇంకా కూరగాయలు కూడా దొరికిన కూరగాయలను అయితే కోసేసుకున్నాము. ఇంక ఇక్కడ కూరగాయలు కోయటం అయితే పూర్తయిపోయింది. ఏం దొరికాయని చూద్దాం ఒకసారి.
ఇదిగోండి, ఈరోజు మన గార్డెన్లో మిద్దె తోటలో హైయెస్ట్ హార్వెస్ట్ గోంగూర. దాంతోపాటు అసలు వాళ్ళు కూరగాయలు కోద్దామని రాలేదు, ఇంకా వచ్చేసరికి కనిపించినవి కోసేసాం అనమాట. ఇదిగోండి గోరుచిక్కుడుకాయలు ఒక 30 కేజీ దాకా దొరుకుతాయి. అలాగే చిన్న చిన్న పొట్లకాయలు పెరుగు పచ్చడి చేసుకుంటే అదిరిపోద్ది. ఇంకా అలాగే ఒక చిన్న దోసకాయ, ఇది పచ్చడి కానీ లేదా పప్పులో కానీ వేసుకోవచ్చు, ఒక ఇద్దరు ఉంటే సరిపోద్ది.
అట్లాగే బీరకాయ
అవి ఒకళ్ళకే సరిపోతాయి.
జలుబు చేసిందని వాటర్లో వేసుకొని కాసుకొని తాగటానికి తులసాకు, అలాగే బచ్చల కూర, ఇవన్నీ దొరికాయి. గోగు చెట్లు చూసారు కదా, చక్కగా గుండు చేయించేసినట్టుగా చేసేసాం అనమాట మొత్తం కూడా.
చూసా, చూపించా.
గోంగూర మళ్ళీ వస్తుంది. ఇంకా మంచిగా ఆర్గానిక్గా పండించుకున్న గోంగూరతోటి మీకు గోంగూర పేస్ట్ కానీ, ఇది అయిన దాన్ని బట్టి గోంగూర పేస్ట్, గోంగూర పచ్చడి అయితే చేస్తాము. వంగ మొక్కలు, టమాటా మొక్కలు అవి కూడా పెరుగుతున్నాయి. రాబోయే కాలంలో వాటిని కూడా హార్వెస్ట్ చేద్దాము.
నేను ఆర్గానిక్గా పండించుకున్న ఈ గోంగూర కానివ్వండి, వంకాయలే కానివ్వండి, టమాటాలే కానివ్వండి, పూర్తిగా వీటితోనే పచ్చళ్ళు పెట్టలేనప్పటికీ నా గార్డెన్లో దొరికిన వాటి వరకైనా సరే ఇలా ఆర్గానిక్గా దొరికిన వాటితోటి పచ్చళ్ళు చేసి ఇంకా ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన అదర్ స్టేట్సే కాకుండా విదేశ విదేశాలకు కూడా ఎవరికైనా సరే ఆ టైంలో పెట్టిన వాళ్ళందరికీ కూడా పంపిస్తాను కదా, చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ గోంగూర పేస్ట్ యుఎస్ పంపించడానికి తయారు చేస్తున్నాము. చూసారు కదా మన మిద్దె తోటలో దొరికిన హైయెస్ట్ గోంగూర హార్వెస్ట్, అలాగే కొద్ది కొద్ది కూరగాయలు. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వర్క్కి అయితే ఇప్పటికే లేట్ అయిపోయింది, మరి మేమైతే వర్క్ దగ్గరికి వెళ్ళిపోతాం. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి. Thank you for watching. Bye bye.